america ను పతనం దిశగా నడిపిస్తున్న ట్రంప్ టారిఫ్స్. మూడో వంతు రాష్ట్రాల్లో ఇప్పటికే మాంద్యం ఛాయలు. ట్రంప్ టారిఫ్లే america ఆర్థిక సంక్షోభానికి కారణమా? Make America great again. 35 కోట్ల మంది అమెరికన్లకు donald trump ఇచ్చిన హామీ ఇది. ఒక్కసారి పవర్లోకి వస్తే america తిరిగి గొప్ప దేశంగా అవతరిస్తుందని ఆ దేశ ప్రజలకు అరచేతిలో సినిమా చూపించాడు. ఇప్పుడు అదే ట్రంప్ america ను పతనం దిశగా నడిపిస్తున్నాడు. దేశాన్ని తిరిగి గొప్పగా నిలబెట్టడం మాట దేవుడెరుగు. ఆర్థిక మాంద్యం ముంగిట నిలబెట్టి వేడుక చూస్తున్నాడు. అవును, america అతిపెద్ద మాంద్యం ముంగిట నిలిచిందని టాప్ ఎకానమిస్టులు హెచ్చరిస్తున్నారు. దీనంతటికీ కారణం ట్రంప్ నమ్మిన టారిఫ్లే అని దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ నిజాన్ని టాప్ ఎకానమిస్ట్ 2008లో ప్రపంచాన్ని వణికించిన ఆర్థిక మాంద్యాన్ని ముందే అంచనా వేసిన మార్క్ జాండీ బయటపెట్టారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ america ప్రస్తుతం మాంద్యం అంచున ఉందని హెచ్చరించారు. వివిధ రాష్ట్రాల ఆర్థిక గణాంకాలను పరిశీలించిన తర్వాతే నిర్ధారణకు వచ్చినట్లు తెలిపారు. america జీడీపీలో దాదాపు మూడో వంతు వాటా ఉన్న రాష్ట్రాలు ఇప్పటికే మాంద్యంలో ఉన్నాయని లేదా ఆ ప్రమాదంలోకి జారుకునే అంచున ఉన్నాయని జాండీ తన విశ్లేషణలో పేర్కొన్నారు. మరో మూడో వంతు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉండగా మిగిలినవి మాత్రమే వృద్ధిబాటలో ఉన్నాయని ఆయన వెల్లడించారు. ఈ మాంద్యం ప్రభావం సామాన్య అమెరికన్లపై రెండు విధాలుగా పడుతుందని వివరించారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరగడంతో పాటు ఆహారం, వస్తువులు, రవాణా వంటి రంగాల్లో ఉద్యోగాలకు ముప్పు తప్పదని హెచ్చరించారు. ప్రస్తుతం 2.7% ఉన్న వార్షిక ద్రవ్యోల్బణం రేటు వచ్చే ఏడాది నాటికి 3% దాటి 4% చేరువయ్యే ప్రమాదం ఉందని జాండీ అంచనా వేశారు. ధరలు ఇప్పటికే పెరుగుతున్నాయని, రాబోయే రోజుల్లో ప్రజలు పట్టించుకోకుండా ఉండలేని స్థాయిలో ఈ పెరుగుదల ఉంటుందని చెప్పారు. ప్రతిరోజు కొనే వస్తువుల్లోనే వారికి ఈ తేడా స్పష్టంగా కనిపిస్తుందన్నారు. వినియోగదారుల వ్యయం, ఉద్యోగాల గణాంకాలు, తయారీ రంగం పనితీరు వంటి కీలక అంశాలు ఆర్థిక వ్యవస్థ మాంద్యం దిశగా పయనిస్తోందనడానికి సంకేతాలని తెలిపారు. america విధిస్తున్న టారిఫ్లు, హౌసింగ్ మార్కెట్లో కొనసాగుతున్న సమస్యలు కూడా ఆందోళన కలిగిస్తున్నాయని పేర్కొన్నారు.
మరోవైపు ప్రభుత్వ ఉద్యోగాల కోతల కారణంగా ముఖ్యంగా వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతంలో తీవ్రంగా ప్రభావితమయ్యాయని జాండీ తెలిపారు. Wyoming, Montana, Minnesota, Mississippi, Kansas, Massachusetts వంటి రాష్ట్రాలు మాంద్యం ప్రమాదంలో ఉన్నాయని జాండీ విశ్లేషణలో తేలింది. అయితే దేశ జీడీపీలో ఐదో వంతు వాటా కలిగిన కాలిఫోర్నియా, న్యూయార్క్ వంటి పెద్ద రాష్ట్రాలు నిలకడగా ఉండడం వల్ల జాతీయ ఆర్థిక వ్యవస్థ ఇంకా పూర్తిగా కుప్పకూలలేదని అభిప్రాయపడ్డారు. 2025 జులై నాటికి america వినియోగదారుల వ్యయం గత ఏడాదితో పోలిస్తే ఏమాత్రం పెరగకపోవడం, 2008-9 సంక్షోభం తర్వాత ఇంతటి బలహీనమైన పరిస్థితిని చూడలేదని ఆయన గుర్తు చేశారు. ఇక్కడే ట్రంప్ టారిఫ్స్ అమలును ఓ చెత్త నిర్ణయమని తిట్టిపోశారు. వాటి కారణంగా యుఎస్ మరింత ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుందని ప్రకటించారు. భారత్, బ్రెజిల్, చైనాతో పాటు కెనడా, మెక్సికో వంటి దేశాల మీద అదనపు సుంకాలతో విరుచుకుపడ్డారు ట్రంప్. దీంతో ఆయా దేశాల నుంచి americaకు దిగుమతయ్యే వస్తువుల సంఖ్య తగ్గిపోయింది. ఒకవేళ వచ్చినా అధిక సుంకాలు చెల్లించాల్సి రావడంతో రేట్లను విపరీతంగా పెంచేశారు. దీంతో ఈ భారమంతా americaలో వినియోగదారులపై పడింది. చవక వస్తువులకు మారుపేరైన వాల్మార్ట్, టార్గెట్ లాంటి వాటిలో కూడా భారీగా ధరల పెరుగుదల కనిపించింది. చాలా కంపెనీలు ఉత్పత్తులను పంపొద్దని చెబుతున్నారు. దీని కారణంగా నిత్యావసర వస్తువుల ధరలకు కూడా రెక్కలొచ్చాయి. ఉత్పత్తి తక్కువైపోవడంతో ఉన్న వాటిని ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇదిలానే కొనసాగితే americaలో దారుణంగా ఆర్థిక మాంద్యం వస్తుంది. అందుకే ట్రంప్ టారిఫ్స్ అత్యంత చెత్త నిర్ణయంగా జాండీ అభిప్రాయపడ్డారు. సో americaను గొప్ప స్థానంలో నిలబెడతాయని ట్రంప్ నమ్మిన టారిఫ్లే ఆ దేశాన్ని పాతాళానికి తొక్కిస్తున్నాయన్నమాట.